హనంకొండ జిల్లా కమలాపూర్ మండలం ఉప్పల్లో దసరా పండుగ సందర్భంగా లక్కీ డ్రా అనే వినూత్నమైన కార్యక్రమాన్ని కొంతమంది యువకులు ప్రారంభించారు. లక్కీ డ్రాలో పాల్గొనాలి అంటే వంద చెల్లిస్తే సరిపోతుందన్నారు. లక్కీ డ్రాలో విజేతలుగా నిలిచిన వారికి మొదటి బహుమతిగా మేకపోతు, ద్వితీయ బహుమతిగా గొర్రెపోతు, తృతీయ బహుమతిగా కోడిపుంజు అందిస్తామని నిర్వాహకులు తెలిపారు.
ప్రోగ్రామ్ను కండక్ట్ చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనం లక్కీ డ్రా వంద రూపాయల కూపన్తో లక్కీ డ్రా నిర్వహించడం జరుగుతుంది. దీని దీంతో బహుమతులు ప్రకటించడం జరుగుతుంది. అలాగే క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే రావణాసుర వధ జరుగుతుంది. దీనిలో ఎలాంటి లాభాపేక్ష లేకుండా నిర్వహించడం జరుగుతుంది. ఇది ఏంటంటే ఒక పండుగ వాతావరణాన్ని క్రియేట్ చేసి జనాల్లో ఒక ఉత్సాహాన్ని నింపేదానికే మా ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా, లాభాపేక్ష లేకుండా న్యాయంగా జర చేయడం జరుగుతుంది. దసరా ధమాకా అనే వినూత్న.